Hi guys, welcome back Telugu Shadowbhai. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి యూపీఐ మీద మనం తెలుసుకుందాము. సో యూపీఐ ఎవరు యూపీఐ అనే ఇన్ఫర్మేషన్ ఎలా తీయాలి. సో ఇక్కడ చూసుకున్నట్టు మీ వాళ్ళ నేమ్, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్, వాళ్ళ ఐఎఫ్సి కోడ్, వాళ్ళ బ్రాంచ్ నేమ్, వాళ్ళ డిస్టిక్, ఎవ్రీథింగ్ అన్నీ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నిటికి ముందు మనకు ఒక చిన్న ఇంట్రడక్షన్ కావాలి మనకి యూపీఐ గురించి. సో యూపీఐ అనే దానికన్నా సో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అనేది మెయిన్ నేమ్ అనమాట. అయితే చాలామందికి ఆ నేమ్ తెలియదు, యూపీఐ అనేది మాత్రమే తెలుసు. సో అసలు ఈ యూపీఐ ఎవరు కనిపెట్టారు అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, NPCI, National Payments Corporation of India. So వీళ్ళు నాన్ ప్రాఫిట్తో దీన్ని అనేది ప్రొవైడ్ చేశారు. సో వీళ్ళకి ఎవరు సపోర్ట్ అంటే ఆర్బీఐ నుంచి, ఆర్బీఐ ద్వారా వీళ్ళు మనకి ఈ యొక్క NPCL వాళ్ళు మన యూపీఐ అనేది క్రియేట్ చేశారనమాట. సో మనకి వీళ్ళకి అసలు రియల్గా చెప్పాలంటే మన ద్వారా వీళ్ళు ఇన్కమింగ్ అనేది సంపాదించుకోవాలి. బట్ వీళ్ళు మన ద్వారా కాకుండా గవర్నమెంట్ ద్వారా అమౌంట్ అనేది వీళ్ళకి వెళ్తుంది. సో ఎందుకు గవర్నమెంట్ ద్వారా వెళ్తుందంటే మనకు మోడీ ఆల్రెడీ అన్నాడు కదా డిజిటల్ ఇండియా అని. సో మోడీ గారు మాత్రమే టోటల్గా అమౌంట్ అనేది వీళ్ళకి వీళ్ళు పెట్టుకుంటున్నారు అనమాట NPCL వాళ్ళకి. సో మన నుంచి ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోవడం లేదు. సో అసలు యూపీఐ ఎలా రన్ అవుతుంది, యూపీఐ రన్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఏం లేదు, యూపీఐలో మనకు ఒక ఐడెంటిటీ ఐడి అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో ఓకే, ఈ ఐడి అనేది ఏం చేస్తుందంటే ప్రతిసారి ఒక యూజర్ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు అండ్ పేరు ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అండ్ IFSC code ఇవన్నీ ఎంట్రీ చేసిన తర్వాతనే ఇంకో వ్యక్తికి అమౌంట్ పంపించాలి. కానీ ఈ యూపీఐ ఏం చేస్తుందంటే ఈ యొక్క ఐడి అనేది ఇంకో ఐడికి ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. లైక్ ఎలా అంటే ఇంకా సింపుల్ చెప్పాలంటే, సో మీ యొక్క మొబైల్లో మీరు ప్రతి ఒక్క నెంబర్ని అయితే సేవ్ చేసుకోలేరు, రైట్? ప్రతి ఒక్క నెంబర్ని అయితే సేవ్ చేసుకోలేరు. సో మీరు ఏం చేస్తారు, కాంటాక్ట్ నెంబర్లో ఒక నేమ్ అనేది సేవ్ చేసుకుంటారు వాళ్ళది. సో మీరు నెక్స్ట్ టైం కాల్ చేసేటప్పుడు ఆ నేమ్కి కాల్ చేస్తారు కానీ నెంబర్ని అయితే టైప్ చేయరు కదా. సో బట్ బ్యాక్గ్రౌండ్లో మాత్రం ఏమవుతుంది, నెంబర్ టు నెంబర్ అనేది కనెక్ట్ అవుతుంది, అవునా? సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఇక్కడ ఐడి అనేది ఏం చేస్తుందంటే ఈ ఐడి అనేది నెంబర్ అనమాట. సో ఈ ఐడి టు ఐడి అనేది వెళ్తుంది అనమాట. ఓకే గైస్, సో ఇక్కడ మనకు అసలు టాపిక్ ఏంటి, అసలు ఎందుకు మనం ఇంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే, సో చాలామంది ఏం చేస్తారంటే యూజర్స్ ఎవరు పడితే వాళ్ళు యూపీఐ ఇవ్వడం వల్ల లైక్ చాలా ఫ్రాడ్స్ జరిగినాయి రీసెంట్లీ కూడా చాలా విన్నాము అంతా. సో ఈ యూపీఐ ముందు ఎవరికైనా పే చేసేటప్పుడు సో వాళ్ళది ఒక యూపీఐ మీరు వాళ్ళ జెన్యునా కాదా అని వెరిఫికేషన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చాలామందికి తెలియదు వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అసలు మాకు ఏం తెలియదు వీటి గురించి అని చాలామంది అంటారు. సో ఇక్కడ నేనున్నాను. సో ఇక్కడ మేము ఏం చేస్తామంటే నేను వచ్చేసి ICF వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి సో ఈ యొక్క బాట్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ICF ఎవరో కాదు, ఇండియన్ సైబర్ ఫోర్స్ వాళ్ళు. సో ఈ యొక్క బాట్ అనేది వాళ్ళు క్రియేట్ చేశారనమాట. సో ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఎవరు యూపీఐ అని ఎంటర్ చేసి సో వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అనేది బయటికి తీయొచ్చు అనమాట. సో ఇలా ఈ upi పేమెంట్స్లో ఇక్కడ మనకి వచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా ఒకవేళ మనకి బై అన్ఎక్స్పెక్టెడ్ బై మిస్టేక్ వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేసినా మీకు వాళ్ళ నెంబర్ లైక్ వాళ్ళ నెంబర్ ఏం తెలియకపోయినా ఇక్కడ వచ్చి ఆ ఎంటర్ చేస్తే వాళ్ళ నియర్ బై బ్రాంచ్ అంటే వాళ్ళ పర్టికులర్ బ్రాంచ్ ఏది అండ్ వాళ్ళు ఏ డిస్టిక్లో ఉంటారు, ఏ స్టేట్లో ఉంటారు అండ్ వాళ్ళ IFSC code టోటల్గా అలా ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. ఓకే గైస్, ఇది ఈరోజు ఒక టాపిక్. సో మీకు ఈ యొక్క బాట్ యాక్సెస్ కావాలంటే నాకు DM చేయండి Telegram లో. సో Telegram లో DM చేయడానికి @Rdpwine అని ఉంటుంది. నా యూజర్ నేమ్ వచ్చేసి rdpwine1. Okay guys, so ఈ యూజర్ నేమ్కి DM చేయండి. సో ఆ బాట్ యాక్సెస్ చూద్దాం. బాట్ యాక్సెస్ అయితే చాలా వరకు దొరకదు. మేబీ మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే లైక్ ఎవరైనా upi information కావాలంటే నేను దాన్ని తీసి పెడతా. బట్ ఇల్లీగల్ పర్పస్ అయితే కాదు, ఓన్లీ జెన్యూన్ పర్పస్ మాత్రమే. ఓకే ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.